మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లోన వెంకటాపురం జాతీయ భవన నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం నేషనల్ ప్రెసిడెంట్ తాండూర్ దేవేందర్ అమ్మ మొదటి సంవత్సరం వర్ధంతి సందర్భంగా తాను ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులతో పేదవారికి పండ్లు పంపిణీ, బ్రేక్ సీడ్స్ తినడానికి ప్లేట్స్, గ్లాసెస్ తల్లి జ్ఞాపకార్థం సాతు పంచడం జరిగింది. ఈ రోజు అంచెలంచెలుగా ఎదగడానికి కారణం తాండూర్ దేవేందర్ అన్న వాళ్ళ తల్లి అని చెప్పడం జరిగింది. ఎన్నో అమోఘమైన సేవలు చేశారు. కరోనా టైంలో పేదవాళ్ళకి అన్నం పంపిణీ చేస్తుంది. ఈ రోజు గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎదగడం కారణం మన తల్లి అని చెప్పారు.
మీ దగ్గర చెప్పాలి. నిర్మాణ వాణిజ్య పరిశ్రమ కార్మిక సంఘం నేషనల్ ప్రెసిడెంట్ తాండూరు దేవన్న నేను. ఈరోజు మా అమ్మ చనిపోయి పదకొండు నెలలు కావస్తుంది. కాబట్టి ఈరోజు ఆమె ఆత్మకు శాంతి కలగడం కోసము ఎందరికో పేదవాళ్ళకి ఫ్రూట్స్ పంచడం కానీ, మా అన్న కూతురు పెద్దామె గాయత్రి పేదవాళ్ళ కోసం దుప్పట్లు పంచడం జరిగింది. మా వదిన సొంత మా అన్న భార్య తాను నూట యాభై చీరలు ఈరోజు అతి పేదవాళ్ళకు చూసి చేయడం జరిగింది. మరి అంతేకాకుండా మా భార్య అయినటువంటి శ్రీలత గారు ఈరోజు అత్తకు ఏ విధంగా సేవ చేయాలనేసి పది మందికి తెలియజేసినట్టుగా చాలా గొప్ప సేవ చేసినట్టు బిడ్డ తాను. వాళ్ళ తల్లిదండ్రులు ఆ విధంగా పెంచారు, పెద్దలు చేశారు. ప్రతి ఆడపిల్ల కూడా ఆ అత్తమామకు సేవ చేసే భావం ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నా సొంత చెల్లెలు తల్లి లేకుండా ఎంతో అల్లాడిపోతుంది, పేరు వరలక్ష్మి, విజయలక్ష్మి ఇద్దరు. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నేను ధన్యవాదాలు చెప్తూ, పాకాలకుంట సాయిరెడ్డి నాలుగో కూతురైనటువంటి యాదమ్మ గారు ఇప్పటికీ ఆమె కాలం చేసి పదకొండు నెలలు కావస్తుంది. కాబట్టి ఈరోజు ఏడాది ఒక దినం చేయడం జరిగింది. నేను ఆమె చిన్న కొడుకుని. నా పేరు తాండూరు దేవేందర్, తాండూరు గోపాలకృష్ణ మా అన్న, తాండూరు సత్యనారాయణ మా నాయన. అదేవిధంగా మా అన్నకి ఇద్దరు పిల్లలు, తాండూరు రాజశేఖర్, తాండూరు తరుణ్, తాండూరు గాయత్రి అమ్మ. నాకు ముగ్గురు పిల్లలు, దత్తచరణి, వైష్ణవి, నివేదిత. ఈరోజు మా అమ్మ ఒక గొప్ప కులంలో పుట్టి ఒక దళితుని పెళ్లి చేసుకొని ఎనభై సంవత్సరాలు మాకు తోడు నీడగా ఉండి నా తల్లి కాలం చేయడం జరిగింది. అనుకోకుండా ఒక పదిహేను రోజులలో ఆమె కాలం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు సంవత్సరం దినం చేయడం జరిగింది. అదేవిధంగా పేదవాళ్ళకి బట్టలు పంచడం జరిగింది, ఫ్రూట్స్ పంచడం జరిగింది వచ్చిన వాళ్ళకి. మా వదినమ్మ మా వదినమ్మ ఈరోజు నూట యాభై చీరలు యథార్థంగా పేదవాళ్ళకు పంచడం జరిగింది. నా కూతురు, మన్న కూతురు పెద్ద ఆమె గాయత్రి గారు, నా పిల్లలు చిన్నవాళ్ళు. ఆమె ఈరోజు బెడ్షీట్లు కూడా గాంధీ హాస్పిటల్లో పంచి వచ్చడం జరిగింది. మొత్తం ఐడియా ఇచ్చినటువంటి నా సొంత చెల్లెలు వరలక్ష్మి, ఆమె ఇచ్చిన ఐడియా ప్రకారం మేము ముందుకు జరగడం జరిగింది. అదేవిధంగా నా తల్లి బాగాలేకుంటే ఎంతో గొప్పగా సేవ చేసినటువంటి మా భార్య శ్రీలత, మా వదినే డబ్బులకు బాధ లేకుండా నేను ఉన్నానని చెప్పి ప్రతి విషయంలో మా తల్లి లాంటి తల్లి మా వదినమ్మ ప్రతి విషయంలో ముందుకొచ్చి ప్రతి విషయంలో ముందుకొచ్చి మాకు ఎంతో తోడు నీడగా ఉంది. ఈరోజు మా తల్లి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి నా కుటుంబ సభ్యులు వీరు మరి ఈరోజు మేము కోరుకుంటున్నాం. మా చెల్లె కూడా రెండు నిమిషాలు మాట్లాడుతుంది.
హాస్పిటల్లో ఫ్రూట్స్ ఇంకా బెడ్షీట్లు పంచినాము.
ఈరోజు మా అమ్మ తాండూరు నరసమ్మ సంవత్సరికం జరుగుతున్నది. ఈ సందర్భంగా గాంధీ హాస్పిటల్లో బెడ్షీట్స్, ఫ్రూట్స్ పంచినాము. మా అమ్మ ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాము. నమస్తే.